నారా Chandrababu నాయుడు గారిని చెప్తున్నాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షా యాభై వేల పైచిలుకు బెల్ట్ షాపుల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ అమ్మకాల్లో బ్రాందీ షాపులు ముప్పై ఏడు ముప్పై ఆరు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు బ్రాందీ షాపుల్లో జరిగేటువంటి ద్వారా, అంటే అక్కడ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సరుకు కానీ నలభై శాతం బెల్ట్ షాపులు అమ్ముతున్నారా అమ్మట్లేదా? నలభై శాతం బెల్ట్ షాపులే కదా. రేపో మాపో ఖచ్చితంగా మీరు జయచంద్రారెడ్డిని సస్పెన్షన్ రివోక్ చేస్తారు, జనార్దన్కి వెంటనే చక్కగా బెయిల్ ఇచ్చేస్తారు. ఆ నాయుడు గారిని మర్డర్ చేస్తే జైల్లోంచి బయటికి తీసుకొచ్చినట్టే, శిక్ష పడితే బయలులోంచి బయటికి తీసుకొచ్చినట్టే పెరోల్ ఇచ్చి, అదే మన క్షమాభిక్ష ఇచ్చి దీంట్లో కూడా క్షమాభిక్ష ప్రసాదించేస్తారు. ఎందుకని మొత్తం ఎవడెవడికి ఎంత ఇస్తున్నాడో చెప్పేస్తాడు కాబట్టి. మరి సస్పెండ్ చేస్తే మీరు జయచంద్రారెడ్డికి ఎందుకు రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వలేదు? ఏం చేశారు? చేయరు. ఇంత పాపంగా జరుగుతుంటే ఇవాళ బ్రాందీ షాపులు తంతు చూద్దాం. ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో చూసుకుంటే, బ్రాందీ షాపులు అంటే మద్యం మందు బాబుల్ని, అంటే రాష్ట్ర ప్రజల్లో అనేక వర్గాల్ని వెన్నుపోటు పొడిచినట్టే. చదువుకునే పిల్లల్ని వెన్నుపోటు పొడిచాడు, మోసం చేశాడు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా. అలాగే బీసీ మహిళలందరికీ కూడా, మహిళ ఆడపిల్లలందరినీ కూడా మోసం చేశాడు, నెలకు పదిహేను వందలు ఇస్తానని. వెనుకబడిన కులాల్లో యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పని వాళ్ళని మోసం చేశాడు. గుంతలు లేని రోడ్లు వేస్తానని చెప్పని వాహనదారులను మోసం చేశాడు. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి టిప్పరా, లారీయా, మ్యాక్సీ క్యాబా, ఆటోనా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండి బ్యాడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి సుమారుగా ఇవాళ ఉన్నటువంటి పదిహేడు పద్దెనిమిది లక్షల మంది లైసెన్స్ ఉండి, యాక్టివ్ లైసెన్స్ ఉండి, యాక్టివ్ బ్యాడ్జ్ ఉన్నటువంటి డ్రైవర్ సోదరులందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పింది. రెండు లక్షల తొంభై వేలతో చేతులు కడుక్కున్నటువంటి పరిస్థితి మనం చూసాం. వాళ్ళని మోసం చేశాడు. ఇవాళ మోసం చేయింది ఎవరిని? పిఠాపురం వర్మను మోసం చేశావు, జీరో చేశామని మీ నారాయణతో చెప్పిస్తావు. అప్పుడేమో ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పామో ఆశ పెడతావు, ఇప్పుడేమో జీరో చేశామని చెప్పి నారాయణకేమో వర్మని జీరో చేసేయండి ఆశాను, జీరో చేసేసామని చెప్పి ఇతను చెప్తాడు. ఇట్టా మోసం చేయటంలో మొదలుపెట్టి తాగుబోతులను కూడా మోసం చేసి ఇవాళ బ్రాందీ షాపులను కూడా మోసమే కదా మీరు చేసింది కాదా? ఇవాళ టెండర్లో పాల్గొన్నటువంటి బ్రాందీ ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేద్దామని, ఆ టెండర్ రానోడేమో ఆ రోజు ఏడ్చారు. టెండర్లు వచ్చి బ్రాందీ షాపులు నడుపుతున్నారు, ఇరవై శాతం లాభంతో మీకు వ్యాపారం చేయిస్తానని చెప్పని. రేపు రెండు రేపు వచ్చే సెప్టెంబర్కి తెలుస్తుంది ఈ బ్రాందీ షాపులు నడిపే వాళ్ళకి, మనల్ని కూడా వేసేసాడు రా అని చెప్పి Chandrababu మొన్న కూడా పొడి చేశాడు, ఎన్టీ రామారావుని పొడిచినట్టే మొన్న కూడా పొడి చేశాడని ఈ బులపాటం అంతా కూడా బ్రాందీ షాపుల వాళ్ళకి రేపు తేలిపోద్ది. ఈ షా ఈ షాపులో సగం షాపులు ఎమ్మెల్యేలు ఇయ్యే కదా, మీ ఎమ్మెల్యేలు సగం షాపులు కదా ఈ ముప్పై ఏడు ముప్పై ఆరు షాపుల్లో. ఈ లాభం గోపులకు రేపు సెప్టెంబర్లో తెలుస్తుంది మొత్తం ఎమ్మెల్యేలకు ఇచ్చింది ఎంత, ఎమ్మెల్యేలు ఏం కొట్టుకున్నారు, Chandrababu నాయుడు ఏం కొట్టుకున్నాడు, మనకి వ్యాపారం చేస్తే ఏమొచ్చింది ఏం తోచింది అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్యాందీ షాపుల వాళ్ళతో అంతే. ఏంటంటే షాపు రానోడేమో చలాన్లు ఖర్చు అయిపోయి ఆ రోజు ఏడిచారు, షాపులు వచ్చినోడేమో రేపు సెప్టెంబర్కి ఏడుస్తాడు. ఖచ్చితంగా జరగబోయేది అదే. నారా Chandrababu నాయుడు గారు లేదా కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ కమిషనర్ మీనా గారు, వీళ్ళ దారుణమైన స్కామ్, బారుల్లో ఎంత స్కామ్ జరుగుతుందో ఛాలెంజ్ చేస్తున్నాను. నారా Chandrababu నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడ, తిరుపతి, గుంటూరు, వైజాగ్, కర్నూలు ఇట్లాంటి ఐదు లక్షల పైబడి జనాభా ఉన్న బార్లకి డెబ్బై ఐదు లక్షల ఫీజు, అవును కదా? మచిలీపట్నం, గుడివాడ లేదా ప్రొద్దుటూరు లేదా విజయనగరం ఇట్లాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో, అంటే యాభై వేలు దాటి ఐదు లక్షల లోపు ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో యాభై ఐదు లక్షల ఫీజు కదా. పెడన, అవనిగడ్డ, నందికొట్కూరు ఇట్లాంటి ఊళ్ళలో ముప్పై ఐదు లక్షల ఫీజు అని నేను అనుకుంటున్నాను. సుమారు నాకు గుర్తున్నంత వరకు, నేను పేపర్లో చదివినంత వరకు నాకు గుర్తున్నది చెప్తున్నాను. ఈ ముప్పై ఐదు లక్షలు జాగ్రత్తగా మీకు కట్టాలంటే, అంటే కట్టి వాళ్ళు బాగుపడాలంటే వాళ్ళ అద్దులు కానీ, లేదా కరెంటు ఛార్జీలు కానీ, స్టాఫ్ జీతాలు కానీ అన్నీ వేసుకుంటే రోజుకి బెజవాడ, విజ వైజాగ్, తిరుపతి, గుంటూరు, కర్నూలు లాంటి పెద్ద ఊళ్ళలో రోజుకు మూడు లక్షల రూపాయలు అమ్మాలి. అమ్మకపోతే లాభం గోపులోకి వస్తాం, ఇళ్ళు కాళ్ళెత్తి ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవటమే. బందరు, గుడివాడ, అనకాపల్లి, ప్రొద్దుటూరు, కడప ఇట్లాంటి ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళలో అయితే రోజుకి రెండున్నర లక్షల రూపాయలు అమ్మాలి హీనపక్షంలో బ్రేక్ ఈవెన్ రావాలంటే. లేదా మిగతా ఊళ్ళలో బార్లు అన్ని చోట ఉన్న చోట రోజుకు రెండు లక్షల రూపాయలు అమ్మాలి. అసలు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం లాంటి, తిరుపతి ఇట్లాంటి నగరాల్లో ఒక్కొక్క బారు నెల నెల ఎనభై లక్షల సరుకు ప్రభుత్వం దగ్గర కొనాలి. కమిషనర్ గారు ఛాలెంజ్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు, నెలకి ఎనభై లక్షల రూపాయలు ఇప్పటికి మీరు సుమారుగా నలభై ఏడు రోజులు ఎంతో నలభై ఎనిమిది రోజులు అయినట్టుంది మీరు బార్లు ఓపెన్ చేసి. అంటే ఎనిమిది వందల నలభై ఆరు బార్లు ఉంటే దాంట్లో ఐదు వందల చిల్లర బార్లు ఓపెన్ అయినాయి, మూడు వందల చిల్లర బార్లు ఓపెన్ అవ్వాల, అంటే ఎవడో రాలా. ఈ ఐదు వందల చిల్లర బార్లలో విజయవాడ లాంటి నగరాల్లో ఎనభై లక్షలు నెలకి కొనకపోతే, మీ దగ్గర సరుకు కొనకపోతే ఈరోజు అమ్మకాలు కొనేవాడు తాగేవాడు తర్వాత సంగతి, ఎంత తాగాడు అంత. నువ్వైతే ఎనభై లక్షలు లేనిదే షాప్ నడవదు, దివాళా తీసేయాలి, నెలకే దివాళా తీసేయాలి. బందర్ లాంటి ఊళ్ళలో బందరు, గుడివాడ, ప్రొద్దుటూరు, నంద్యాల ఇట్లాంటివి అన్నా అనుకున్నాం కదా, ఇట్లాంటి వాటిల్లో రోజు అంటే నెలకి అరవై ఐదు లక్షలు సరుకు కొనాలి డిపోలో, గవర్నమెంట్ డిపోలో. లేదా మిగతా చోట్ల నెలకి యాభై లక్షలు సరుకు కొనాలి. కొంటున్నారా అని అడుగుతున్నాను, లెక్కలు తీస్తారా? ఛాలెంజ్ ఇది మీ గవర్నమెంట్కి. అలా లేకపోతే నేను మీకు క్షమాపణ చెప్తా బహిరంగంగా. నేను చెప్ మాత్రమే ఈ బార్లు బతుకుతున్నాయి, బార్లు నడుస్తున్నాయి. నేను నారా Chandrababu నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా, రేపు రేపుగా ప్రతి రాష్ట్రం, ప్రతి ప్రతి ఊర్లో బారున్న ప్రతి ఊర్లో మీ ఎక్సైజ్ ఆఫీసర్తో పాటు ఎక్సైజ్ ఆఫీసర్తో పాటు వైసీపీ ఉన్న ఒకడిని, మా పార్టీ ఉన్న ఒకడిని, సిపిఐ ఒకడిని, సిపిఎం ఒకడిని, కాంగ్రెస్ పార్టీలో సగమేగా మీతో ఉన్నది, పోనీ ఆ సగం సగం కాంగ్రెస్ పార్టీ మీతోనే ఉంటుంది కదా, మిగతా సగంలో ఒకడిని నిజ నిర్ధారణ కింద వేసి ప్రతి బారుకి వెళ్ళి సరుకు చెక్ చేద్దామా? ఛాలెంజ్ చేస్తున్నాను. సరుకు మొత్తం ప్రభుత్వం దగ్గర కొన్న సరుకా కాదా చెక్ చేద్దాం పదండి. ఆ బారు పేరు మీద ఉన్నటువంటి బారు పేరు మీద కొనుక్కొచ్చిన సరుకా కాదా చెక్ చేద్దాం పదండి రేపొద్దున. లేదా మధ్యాహ్నం అంటే ఇవాళ టీంలు వేయటానికి టైం పడుతుంది కాబట్టి రేపొద్దునే వెళ్దామా? మీరు ఇస్తారా? ఏ బార్ అతను ఈ నలభై ఏడు రోజుల్లో ఎంత సరుకు కొన్నారు మీ దగ్గర? ఉండదు. మీరు ఎవరు పది శాతం కూడా వాళ్ళు అమ్మిన దాంట్లో పది శాతం కూడా మీ దగ్గర కొన్న సరుకే అది. ప్రతి బార్లో విపరీతమైనటువంటి స్కామ్ జరుగుతుంది. ఇది జనార్దను, జయచంద్రారెడ్డి, సురేందర్ నాయుడు కంటే కూడా పెద్ద స్కామ్ ఇది. నెల నెల.
Please subscribe dot news.